నువ్వెంత చదివినా, ఎన్ని డిగ్రీలు చేసినా, గొప్ప జ్ఞానాన్ని సంపాదించినా నువ్వు చెప్పింది ఎవ్వడూ దేకడు. అదే అక్షరం ముక్క రాని ఒకడు అక్షరాల కోట్ల రూపాయలు సంపాదించి మన మధ్య కూర్చుంటే వాడిని చూసి నేర్చుకోరా అంటూ వాళ్ళ పిల్లలకి కూడా చెప్తారు. ఇక్కడ జ్ఞానం గొప్పదే కాని పైసా ఆ జ్ఞానాన్ని కూడా కారు మబ్బులా కమ్మేసింది. డబ్బుంటే లేని మబ్బులు, రాని వర్షం, వెళ్లలేని చోటు ఉండవు. కానీ పొందలేనివి మాత్రం ఉంటాయి. అవే మనశ్శాంతి, తృప్తి. నువ్వెంత చదివినా, ఎన్ని డిగ్రీలు చేసినా, గొప్ప జ్ఞానాన్ని సంపాదించినా నువ్వు చెప్పింది ఎవ్వడూ దేకడు. అదే అక్షరం ముక్క రాని ఒకడు అక్షరాల కోట్ల రూపాయలు సంపాదించి మన మధ్య కూర్చుంటే వాడిని చూసి నేర్చుకోరా అంటూ వాళ్ళ పిల్లలకి కూడా చెప్తారు. ఇక్కడ జ్ఞానం గొప్పదే కాని పైసా ఆ జ్ఞానాన్ని కూడా కారు మబ్బులా కమ్మేసింది. డబ్బుంటే లేని మబ్బులు, రాని వర్షం, వెళ్లలేని చోటు ఉండవు. కానీ పొందలేనివి మాత్రం ఉంటాయి. అవే మనశ్శాంతి, తృప్తి.
వేగము కన్నా ప్రాణము మిన్నా మెల్లగా నడపన్నా, ఎన్నో మారులు చెప్పిన గానీ వినవెందుకురన్నా. వేగము కన్నా ప్రాణము మిన్నా మెల్లగా నడపన్నా, ఎన్నో మారులు చదివిన గానాలోచించవు చిన్నా.